శుభకార్యానికైనా శుభారంభం.
మూడు రకాలైన అర్థాలు చెప్పారు సాయనులు. అశ్వమనేటువంటిది మనోవేగానికి ప్రతీక, చైతన్యానికి కూడా అది చిహ్నం. ఇంద్రియ పరిభ్రమణాదులతో కూడిన జీవుల మనోవేగాలను నియంత్రించి జ్ఞానవాహనం. ఆ హంసవాహనంలో యోగి పుంగవులైన పరమహంసలను పేర్కోవడం సంప్రదాయం. హంసకున్న విలక్షణ ప్రయుక్త విచక్షణని కలిగించడం. ఆ జ్ఞాన అజ్ఞానాలు తెలుసుకొని యోగులైన వారు నడుస్తారు. ఆ హంసీమమ అని జ్ఞానార్జన కోసం ఉపాసిస్తారు. దిబ్బలు వెట్టుచు తేలిన ఇదివో శ్రీనివాసుల హంసతత్వాన్ని అన్నమాచార్యుల వారు అద్భుతంగా చెప్తారు. అందుకనే భాగవతాన్ని కూడా పరమహంస సంహితాయాం అంటారు. బహూరక హంస, పరమహంస ఇలాగా ఆయా ఆ యతులలో విభాగాన్ని కూడా ధర్మశాస్త్రాలు చెబుతాయి. ఆ తర్వాత ముత్యపు పందిరి వాహనం మీద స్వచ్ఛమైన మేలి జాతి ముత్యాలు పవిత్రతకు నిర్మలత్వానికి సంకేతం. అలా ఆ అమ్మ యొక్క సింహవాహన సౌందర్యాన్ని శిల్పబంధురంగా అక్కడ చక్కగా వర్ణిస్తారు. ఆ
యతీంద్ర ప్రవణం వందే రమ్యజామాతరం ముని సమారంభాం నాదయామునమధ్యమావద్మదాచార్య వందే గురుపరంపరాం యోనిత్యమచ్యుతపదాంబుజ నమో దత్తనిరాజనాయ మేనే అస్మద్గురు భగవతో సగేంద్ర రామానుజ.
ప్రారంభమైన ధ్వజ అవరోహణం వరకు సమాప్తమయ్యే ఈ ఉత్సవాలలో అత్యుత్తమ అశ్వవాహన సేవలో మహారాణిగా మనందరినీ తిలకిస్తూ చూస్తూ మనమందరం చూస్తూ అమ్మని మనమందరం కూడా పులకాంకితం అవుతున్నాం. జాజి బిరులు చల్లన రాలగా అంటారు వీణ వాయించనే అలిమేలు మంగమ్మ అనేటువంటి సంకీర్తనలో. ఈరోజు చూస్తుంటే అమ్మ పైన తన శిరస్సు మీద అక్కడ పైన శిరోభాగం మీద సన్నజాజులు అల అందుకని కలియుగ వికుంఠపురమే ఈ తిరుమల క్షేత్రం. వికుంఠపురానికి పట్టమహిషి తిరుసోమని సంపంగి జాజులు మరువంపు మొలక సర్వేశ్వరుని సరసన పట్టపురాణి. అక్కడచులు మరి వీర జాజులు దవనము రాజిత త్యాగరాజనుత అంటారు సద్గురు త్యాగరాజ స్వామి వారు. ఆ రకంగా ఇక్కడ సకల పుష్పజాతులు ఈ ప్రపంచం అంతా కూడా స్వామి అయ్యంగార్లను చూడండి, ఇక్కడ వేద ఘనాపాటీలను చూడండి, ఇక్కడ పాంచరాత్రం వైఖానసం పడుగు పేకలాగా ఇక్కడ నేసి ఆ పట్టు అందమైన.
పద్మావతిని చేపట్టడానికి అదొక నెపం, వ్యాజం. అమ్మ మాట చెల్లించడానికి కూడా ఆ వకులమాతగా వచ్చినటువంటి యశోద, ఆ కన్నయ్య ఐదు వేల సంవత్సరాల నాడు
உரலுருவாய் சென்னு பண்டு மாவலிதன் பெருவேள்வி
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to
iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.